రామ్టాక్కి తిరిగి స్వాగతం. సెన్సెస్ 16వ సెన్సెస్ మొదలైంది. అధికారిక గెజిట్ నోటిఫికేషన్ వచ్చింది. దీంతో పాటు ఇంకొక పరిణామం కూడా జరిగింది. భారతదేశ పటంలో కొత్త జిల్లాలు, కొత్త తాలూకాలు కానీ మండలాలు కానీ ఎటువంటి పరిపాలనా యూనిట్ అనేది డిసెంబర్ 31, 2025 తర్వాత ఉండటానికి లేదు. అంటే జనవరి 1, 2026 నుంచి మార్చి 31, 2027 వరకు ఏ జిల్లా సరిహద్దులు, తాలూకా సరిహద్దులు, పంచాయతీ సరిహద్దులు ఉంటాయో అవే కొనసాగాలి. స్తంభించారనమాట. అంటే ఈ ప్రతి జనాభా లెక్కలకి ఇది జరుగుతుంది, లేకపోతే వాళ్ళకి పాసిబుల్ వాళ్ళు జనగణన చేయటం. సో అందుకని ఇది ఈ పరిణామాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలతో పోల్చుకుందాం. ఎందుకనంటే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం కొన్ని వాగ్దానాలు చేసింది, జిల్లాల స్వరూపాన్ని మారుస్తామని. అంటే ఇప్పుడున్న జిల్లాల్లో కొన్ని జిల్లాలు, తాలూకాలు, మండలాలు ఒక దాంట్లో నుంచి రెండో దాంట్లోకి మార్చాల్సి వస్తే మారుస్తామని, అసెంబ్లీ నియోజకవర్గాలు అనుకోండి అది. మరి అట్లానే కొత్త జిల్లాలు కొన్ని క్రియేట్ చేస్తామని చెప్పి వాగ్దానం చేసింది. ఇటీవల కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు మాట్లాడిన టైంలో కూడా వీటికి సంబంధించినటువంటి వ్యాఖ్యలు వచ్చినాయి. కానీ ఇప్పుడు దీనికి కాల పరిమితి వచ్చింది. డిసెంబర్ 31 అంటే 6 నెలలు కూడా లేదు, ఇంకా 6 నెలలకి 10 రోజులు తక్కువగా ఉంది. ఈ లోపలే మీరు చెయ్యాలి, లేకపోతే 2 సంవత్సరాలు వెయిట్ చేయాలి. సో దీని గురించి అసలు ప్రభుత్వం ఏమనుకుంటుందనే ముందు అసలు జిల్లాల ప్రస్తుత స్వరూపం ఏంటో ఒకసారి చూద్దాం. అంటే మీకు తెలుసు, 13 జిల్లాలు విభజనలో వచ్చినప్పుడు 13 జిల్లాలే ఉన్నప్పుడు 13 జిల్లాలని 26 జిల్లాలు చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి సింపుల్ లాజిక్ తీసుకున్నాడు. అంటే ప్రతి ఈ విజ్ఞాపనలు ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి, ఇదంతా ఆయన చెప్పిన పార్లమెంటరీ నియోజకవర్గాల సరిహద్దులు అనే దానికి జిల్లాలకి వాస్తవానికి సంబంధం లేదు, ఎందుకంటే అది మారుతూ ఉంటుంది ఇప్పుడు పార్లమెంట్ నియోజకవర్గాలు. అయితే దీన్ని ఆయన ఉద్దేశం ఏంటంటే గొడవ లేకుండా జరిగిపోయింది. ఒక సూత్రం పెట్టుకున్నాడు, పార్లమెంటు ఎక్సెప్ట్ అరకు పార్లమెంటు తప్పితే మిగతా అన్నీ కూడా దాని ప్రకారమే జరిగినాయి. ఉత్తరాంధ్రలో 3 ఉండేవి 6 అయినాయి, కోస్తా ఆంధ్రాలో 6 ఉండే 12 అయినాయి కోస్తా ఆంధ్రాలో. అదే రాయలసీమలో 4 ఉండే 8 అయినాయి, 13ల్లా 26 అయినాయి. జరిగింది ఇది. కాకపోతే పార్లమెంటరీ నియోజకవర్గాల పరిధిని జిల్లా పరిధి చేయటం వలన చాలా సమస్యలు ఏర్పడ్డాయి. ఇది వాళ్ళు ప్రభుత్వం గమనించింది. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం దీన్ని గమనించి మేము అధికారంలోకి వస్తే వాటిని తప్పులు సరిదిద్దామని చెప్పారు. ఉదాహరణకు కొన్ని చెప్తానండి. ఆదివాసీ ప్రాంతం ఒకనాడు అరకు పార్లమెంట్ నియోజకవర్గాన్ని రెండుగా చేశారు. ఇప్పుడు రెండుగా చేసిన దాంట్లో ఈ అరకు ఒకటి, పార్వతీపురం మన్యం అని ఇంకొకటి చేశారు. సార్, పార్వతీపురం మన్యం పక్కన పెడదాం, అల్లూరి సీతారామరాజు జిల్లా అని పేరు పెట్టారు దీనికి. ఎందుకంటే ఆయన మన్యం తిరుగుబాటు అంతా జరిగి విప్లవాగ్ని రగిల్చినటువంటి ప్రాంతం కాబట్టి అంతవరకు బాగుంది. కానీ మీకు రంపచోడవరం, రాజమండ్రి పక్క నుండే రంపచోడవరం వెళ్ళి అరకు జిల్లా కేంద్రం పాడేరుకి వెళ్ళాలంటే వాళ్ళకి తల ప్రాణం తోక్కొస్తుంది. జిల్లా ఒక రోజు పట్టిద్ది వాళ్ళకి ప్రయాణం. మరి ఏ విధంగా అది సబబు? ప్రజలకి అసౌకర్యం కదా. అక్కడ దాకెందుకు? బాపట్ల జిల్లా చిన్న జిల్లా అయినా బాపట్ల జిల్లాలోని అద్దంకి ఒంగోలు పక్కనే ఉంటుంది. వాళ్ళకి పొద్దున్న లేస్తే ఒంగోలుకే వెళ్తారు వాళ్ళు, దేనికి కావాల్సినా కూడా. అటువంటిది వాళ్ళకి జిల్లా కేంద్రం బాపట్ల చాలా దూరం. అదే ప్రకాశంలో మళ్ళా కందుకూరు, ఒకనాడు ప్రకాశంలో ఉన్న కందుకూరు ఇప్పుడు తీసుకెళ్ళి నెల్లూరులో కలిపారు. వాళ్ళు కూడా ఒంగోలు కావాలని కోరుకుంటున్నారు. అంటే ఇలా నేను కొన్ని ఉదాహరణలు ఇచ్చా. ఉదాహరణకు గన్నవరం మచిలీపట్నంలో ఉంది, విజయవాడ కావాలని కోరుకుంటున్నారు. నూజివీడు ఏలూరుకి వెళ్ళింది, వాళ్ళు విజయవాడ కావాలని కోరుకుంటున్నారు. అంటే ఇట్లా చాలా ఉన్నాయి. నేను కొన్ని ఉదాహరణలు ఇచ్చాను. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వాన్ని దృష్టిలోకి వెళ్ళినాయి. ఎన్నికల ముందు వాళ్ళు వాగ్దానాలు చేశారు, ఇది సరిదిద్దుతామని వాగ్దానాలు చేశారు. సో మరి ఎప్పుడు సరిదిద్దుతారు? ఏది సరిదిద్దాలన్నా డిసెంబర్ 31 గడువు ఉంది. సరే, దీంతో పాటు కొన్ని కొత్త జిల్లాలు కూడా వాగ్దానం చేశారు, అది మనం మర్చిపోవద్దు. మార్కాపురం ముఖ్యంగా, అంటే రీఆర్గనైజేషన్ తర్వాత కూడా, అంటే ఆ ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గమే చాలా పెద్దది, ఇది కూడా ప్రకాశం ఇప్పుడు జిల్లా చేసింది, చాలా పెద్ద జిల్లాగా మిగిలిపోయింది. అన్ని చిన్న చిన్న జిల్లాలు ఏర్పడినప్పుడు ప్రకాశం జిల్లా మాత్రం ఆ ఆబ్జెక్టివ్ నెరవేరలే అక్కడ. మరి ఇప్పుడు దాన్ని వీళ్ళు కూడా రెండోది ఎప్పటి నుంచో ఉంది, మార్కాపురం జిల్లా కేంద్రం చేయాలనేది ఎప్పటి నుంచో ఉంది. సో దానికి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది నెరవేరుస్తామని చెప్పి, మరి అది ఇప్పుడు అమలు చేయాలి. రెండోది మదనపల్లి. మదనపల్లికి ఎప్పటి నుంచో అన్యాయం జరుగుతుంది, చరిత్రలో చూసుకుంటే ఎప్పటి నుంచో అన్యాయం జరుగుతుంది. దానిని సరిదిద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వటం జరిగింది.
దీంతోపాటు చాలా వార్తలైతే సోషల్ మీడియాలో చాలా వస్తున్నాయి. ఉత్తరాంధ్రలో పలాస కొత్త జిల్లా చేస్తారని చెప్పి, అలానే మీకు అసలు అమరావతి రాజధాని ఉన్నటువంటి అమరావతిని వేరే జిల్లా చేస్తారని చెప్పి, కిందకెళ్తే గూడూరు ఒకటి కొత్త జిల్లా చేస్తారని చెప్పి, రాయలసీమలో ఆదోనిని ఒక జిల్లా చేస్తారని, అట్లానే హిందూపురాన్ని అనంతపురంలో ఉన్న హిందూపురాన్ని వేరే జిల్లా చేస్తారని, ఇట్లా రంపచోడవరం మరి రాజమండ్రిలో కలుపుతారా లేకపోతే కొత్త జిల్లా చేస్తారా అది కూడా తెలియదు. అంటే కొత్త జిల్లాల స్వరూపం కూడా కూటమి ప్రభుత్వమే ఆశలు క్రియేట్ చేసింది. కొత్త జిల్లాలైనా ఉన్న జిల్లాల స్వరూపం మార్పు అయినా ఇది కూడా కూటమి ప్రభుత్వం ఆశలు క్రియేట్ చేసింది. అఫ్కోర్స్ మొదటి సంవత్సరం కాబట్టి ఎవరు దాని గురించి సీరియస్గా తీసుకోలేదు. సంవత్సరం దాటిపోయింది ఇప్పుడు. కాకపోతే ఇక్కడ సమస్య ఎక్కడొచ్చిందంటే, జనగణన మొదలైతే జనగణన అధికార గెజిట్ ప్రకారంగా డిసెంబర్ 31, 2025 తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కొత్త జిల్లాల ఏర్పాటు మార్చి 31, 2025 దాకా ప్రక్రియ కూడా చేపట్టడానికి లేదు. పాత జిల్లాల బౌండరీనే ఉంటాయి. సో మరి ఇప్పుడు చెప్పండి, మరి దీన్ని ఎట్లా మార్చాలి అంటే టైం ఉందా లేదా అని అంటే నిజం చెప్పాలంటే టైం ఉంది. వాళ్ళు వార్ఫుట్లో కనుక ఈ ప్రభుత్వం ప్రయారిటీ ఇచ్చి చేయగలిగేటట్టయితే 6 నెలలు పెద్ద సమయం ఏం కాదు. ప్రాసెస్ ఇప్పుడు కనుక మొదలయ్యి, ఎందుకంటే దీంట్లో చాలా ఉంది. వీళ్ళు ఒకటి ముందు అసలు ఒక బేసిక్ అండర్స్టాండింగ్ రావాలి. అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత ప్రజల ముందు పెట్టాలి. ఆ ప్రక్రియ ఉంది, అది దాన్ని అవాయిడ్ చేయడానికి లేదు. సో జనం కోసం మళ్ళీ డ్రాఫ్ట్ పబ్లిష్ చేసిన తర్వాత కొంత టైం వాళ్ళకి ఇచ్చి ఆ తర్వాతనే ఫైనల్ డిక్లరేషన్ ఇవ్వాలి. మరి ఇదంతా ప్రాసెస్ చేయాలంటే 6 నెలలు చేయాలని కూడా 6 నెలల్లో చేసేయచ్చు, పెద్ద కష్టమేం కాదు ప్రాసెస్ కనుక ఇప్పుడు మొదలు పెడితే. ఎందుకంటే పెద్ద ప్రక్రియ కాదు కదా, మొత్తం దాంట్లో చిన్న చిన్న మార్పులు చేయటమే కదా. కాకపోతే మరి వీళ్ళకి అసలు ఇప్పుడు ఐడియా ఉందా, లేకపోతే ప్రయారిటీ ఇప్పుడు అంతా డెవలప్మెంట్ మీద ప్రయారిటీ ఉంది కాబట్టి ఈ రెవెన్యూ ఎక్సర్సైజ్ కసరత్తు ఇప్పుడు కాదు తర్వాత వాయిదా వేద్దాం అనుకుంటున్నారా, లేదు అంటే చిన్న ఎక్సర్సైజే కాబట్టి దీన్ని కూడా సైమల్టేనియస్గా టేకప్ చేసి డిసెంబర్ 31 లాకలా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నారా? ఇది ఏదో ఒకటి తేల్చుకోవాలి ప్రభుత్వం. తేల్చుకోవటమే కదా, అంటే అంతవరకు లేదు టైం లిమిట్ వస్తుందని ఎవరు అనుకుంటుందే, ఏ రోజు వస్తుందనే తెలియదు, కానీ ఇప్పుడు వచ్చేసింది డిసెంబర్ 31, 2025. సో కాబట్టి ఇప్పుడు వీళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మేము ఇప్పుడు చేయలేము, లేకపోతే నెక్స్ట్ మార్చి 31, 2027 తర్వాతనే ఈ ప్రక్రియ మొదలు పెడదామన్నా చెప్పాలి. లేదు అంటే మేము ఇప్పుడు మొదలు పెట్టేసేసి మేము 6 నెలల్లో కంప్లీట్ చేస్తామనన్నా చెప్పాలా. ఏదో ఒకటి అనిస్థితి లేకుండా వీళ్ళు తేల్చటం మాత్రం మంచిది.
నా వ్యక్తిగత అభిప్రాయం అయితే 6 నెలలు పెద్ద టైం కాదు. ఎందుకంటే మళ్ళా 2 నెలలు వెయిట్ చేసే బదులు ఎన్నికల ముందు చేసి దానివల్ల ప్రయోజనం లేదు. 6 నెలలు ఉన్నది కాబట్టి ఇప్పుడు కనుక మొదలుపెట్టేటట్టయితే మాత్రం ఖచ్చితంగా 6 నెలల లోపల ప్రక్రియ పూర్తి చేయొచ్చు. డిసెంబర్ 31, 2025 కొత్త జనగణన ఈ కొత్త జిల్లాల స్వరూపంలో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత త్వరగా మేలుకొని కూటమి ప్రభుత్వం కొత్త జిల్లాల ప్రక్రియని మొదలుపెట్టగలిగేటట్టయితే 6 నెలల్లో కంప్లీట్ చేసే అవకాశం ఉంది. ఇప్పటివరకైతే చడీ చప్పుడు లేదు ప్రభుత్వంలో. మరి నాకు ఇదైతే ఏమనిపిస్తుందంటే ఇప్పటికింకా లేనట్టేనా ఇప్పట్లో తెలియదు. మరి మనం ఏదో ఊహించేదో మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడే బదులు ప్రభుత్వం నుంచి క్లారిఫికేషన్ ఇస్తే మంచిది. మేము చేపట్టబోతున్నామా లేకపోతే వాయిదా వేస్తున్నామా అనేది మాత్రం ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.